తెలుగు పంచాంగం ప్రకారం శ్రీ క్రోధినామ సంవత్సరంలో మార్చి 29వ తేదీ అమావాస్య తిథి సాయంత్రం 4:27 వరకు ఉంటుంది. ఆ తర్వాత పాడ్యమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు ఉత్తరాభాద్ర నక్షత్రం సాయంత్రం 7:26 వరకు ఉంటుంది. ఆ తర్వాత రేవతి నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు చంద్రుడు మీనరాశిలో సంచారం చేయనున్నాడు. నేటి శుభముహూర్తాలు: బ్రహ్మముహూర్తం ఉదయం 4:39 నుంచి ఉదయం 5:27 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:56 నుంచి మధ్యాహ్నం 12:45 వరకు. సంధ్యా సమయం సాయంత్రం 6:04 నుంచి సాయంత్రం 6:54 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 3:10 నుంచి సాయంత్రం 4:35 వరకు. సూర్యోదయ సమయం ఉదయం 6:16. సూర్యాస్తమయ సమయం సాయంత్రం 6:25. నేడు అశుభ ముహూర్తాలు: రాహుకాలం ఉదయం 9:18 నుంచి ఉదయం 10:49 వరకు. గుళిక్ కాలం ఉదయం 6:16 నుంచి ఉదయం 7:47 వరకు. యమగండం మధ్యాహ్నం 1:51 నుంచి మధ్యాహ్నం 3:23 వరకు. దుర్ముహూర్తం ఉదయం 7:53 నుంచి ఉదయం 8:42 వరకు. నేటి పరిహారం: ఈరోజు శని దేవుడికి ఆవాల నూనె సమర్పించి దర్శనం చేసుకోవాలి.